రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ బుధవారం vemulawada మార్కండేయ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ పద్మశాలీల ఆర్థిక అభివృద్ధి కొరకై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రభుత్వ విప్ శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భావన ఋషి సమాజ సేవా సంఘం అధ్యక్షులు కొక్కుల అంజయ్య, నాయకులు కొక్కుల దేవయ్య, వేముల శ్రీనివాస్, దేవదాస్, అశోక్, రమేష్, కొక్కుల ప్రసాద్, కొక్కుల రాజు, దూసా విజయ్, అల్లె నరేష్, శేషాద్రి, ఉపాధ్యాయ సంఘం నాయకులు చిప్ప యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
గౌరవాధ్యక్షులు పోయాలి, గౌరవాలు మీరు పోతే వెనక మేము పోతాము.
అంతే, నువ్వు ఉత్తరానికి సిరిపోతా.
అంటే ఈ వన్ డే బిఫోర్ పెట్టే వరకు ఏదో కొంత ఇస్తాడు అనుకున్నాం.
సమాజ సేవా సంఘం ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు, మిగతా మంత్రులందరికీ పాలాభిషేకం చేయడం జరిగినది. ఇట్టి ప్రభుత్వానికి పద్మశాలి కుల బాంధవులందరూ ధన్యవాదాలు తెలుపుతున్నారు.
ఎనుముల రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు గత తెలంగాణ ఏర్పడ్డ ప పద్నాలుగు సంవత్సర తొమ్మిదిన్నర సంవత్సరాల లోపల కూడా మన కార్పొరేషన్ కోసం పద్మశాలి నాయకులు చాలా కృషి చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మన బీసీ కులాలనే నూట యాభై కులాలు ఉన్నాయి. అటువంటిది బీసీ, ఎస్సీ, ఎస్టీ కలిపి కేవలం పదహారు ఏర్పాటు చేసి పదహారు ఇట్లా పద్మశాలి ఇవ్వడం నిజంగా గర్వకారణం, పద్మశాలి బిడ్డలందరికీ గర్వకారణం. ఎందుకంటే దీని ద్వారా రేపు కొన్ని లక్షల కోట్ల రూపాయలు కూడా పద్మశాలి బిడ్డలు లబ్ధి పొందే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ అర్హత గల ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొంది ముందుకు అభివృద్ధికి సాధిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి భవనార సేవా సంఘం అధ్యక్షులు అంజయ్య గారికి మరియు యూత్ కాంగ్రెస్ లీడర్ రాజు గారికి, బాలకృష్ణ గారికి, అదేవిధంగా సహకరించినటువంటి రమేష్ అన్న రమేష్ గారికి, ఇంకా మిగతా కార్యవర్గ సభ్యులు, పెద్దలు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ జై పద్మశాలి, జై రేవంత్ రెడ్డి.
తెలంగాణలో అసెంబ్లీలో బీసీ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసినందుకు బీసీలకు దానిలో పద్మశాలులకు కూడా బీసీ కార్పొరేషన్లో మెంబర్షిప్ ఇవ్వడానికి ఇచ్చినందుకు ఈ రేవంత్ రెడ్డి యొక్క తెలంగాణ కాంగ్రెస్ పరిపాలకులకు ఈ vemulawada మార్కండేయ నగర్లో భావన ఋషి సంఘం అధ్యక్షమున్న కొక్కుల అంజయ్య, యూత్ కాంగ్రెస్ లీడర్గా కొక్కుల బాలకృష్ణ గారు, ఈ యొక్క మా పొదుపు సంఘం అధ్యక్షుడు సిరిపురి రమేష్ గారు, ఇతరులు పెద్దలు అందరూ పద్మశాలి కుల బాంధవులు అందరూ కలిసి ఈ మంత్రికి రేవంత్ రెడ్డికి, పొన్నం ప్రభాకర్కు, ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
నిన్నటి రోజున జరిగిన నిన్నటి రోజు జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో మరి పదహారు కులాలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలన్నిటికీ కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా పద్మశాలి కుల బాంధవులు కూడా ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, మరి మా పద్మశాలి కుల బాంధవుల అభ్యు- అభివృద్ధికి ఎంతో దోహదపడదని ఆశిస్తూ, మరి దీనికి సహకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞ- కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మరి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా మా కుల బాంధవులందరూ కూడా వెన్నుదండగా ఉండాలని కోరుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా అన్ని రకాలుగా కుల బాంధవులు కార్పొరేషన్ ద్వారా అబ్- ఆ, లబ్ధి పొందడానికి మరి మార్గాలు ఆలోచించుకొని మరి వారి వృత్తిలో వివిధ రకాలుగా లబ్ధి పొందాలని కోరుకుంటూ, ఆ, ఈ ఈ ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, మరి ఆదిశీనాయన గారు కానీ పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి వచ్చిన కుల బాంధవులందరికీ కూడా మరి అధ్యక్షులు కుకుల అంజయ్య గారికి, అదే సేవా సంఘం అధ్యక్షులు రమేష్ అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.